హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టేస్టీ వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ టేస్టీ వంటలలో ఎంతో టేస్టీ చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సరే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? నేను ఇక్కడ కిలో చికెన్ని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నేను ఇక్కడ బోన్తో పాటు చికెన్ని తీసుకున్నాను. ఎందుకంటే చికెన్ పకోడీని నాకు బోన్తో పాటు తింటేనే ఇష్టం అండి. సో నేను అందుకలాగే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు పొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు కారపొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ చేతిలోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని చికెన్లో వేసి అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఆయిల్ వేయడం వలన చికెన్ పకోడీ క్రిస్పీగా వస్తుంది. అలాగే మసాలాలన్నీ చికెన్కి కూడా బాగా పడతాయి. చూడండి, ఈ విధంగా మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ రెండు ఎగ్స్ని పగలకొట్టి వేస్తున్నాను. ఒక కిలో చికెన్కి రెండు ఎగ్స్ వేసుకున్నానండి. ఎగ్స్ని పొడులతో పాటు వేసుకుంటే పొడులన్నీ చికెన్కి సరిగా పట్టవు. అందుకే ఫస్ట్ పొడులన్నింటినీ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకొని తర్వాత ఎగ్స్ వేసి కలుపుకున్నామనుకోండి, బాగా కలుస్తుంది. చూడండి, ఎగ్ మిశ్రమం అంతా చికెన్లో బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ నాలుగు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ వేయడం వలన చికెన్ పకోడీకి కోటింగ్ బాగా పడుతుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. నేను ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయడం లేదండి. ఫుడ్ కలర్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఇక్కడ వేయడం లేదు. ఫుడ్ కలర్ వలన టేస్ట్ ఏం చేంజ్ అవ్వదండి, జస్ట్ కలర్ కోసమే వేసుకుంటారు కాబట్టి నేను ఇక్కడ అవాయిడ్ చేసేసాను. చూడండి, కార్న్ఫ్లోర్ కూడా బాగా కలిసిపోయి చికెన్ పీసెస్కి బాగా పట్టింది కదా. ఇప్పుడు దీనిని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి కొన్ని జీడిపప్పు పలుకులు వేసి కలుపుకుంటున్నాను. జీడిపప్పులు కంపల్సరీ ఏం కాదండి, ఆప్షనల్. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి, జీడిపప్పులు కూడా బాగా కలిసిపోయాయి. ఇంకా మనం లేట్ చేయకుండా చికెన్ పకోడీ వేసుకోవడమే. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి మీడియంగా వేడి చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ని ఆయిల్లో కేర్ఫుల్గా వేసుకోవాలి. ఆయిల్కి ఎంత సరిపడా చికెన్ అయితే పడుతుందో అంత చికెన్ని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ని రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకున్నాను కాబట్టి కలర్ ఈ విధంగా ఉంది. చికెన్ పకోడీని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి ఆయిల్ని లాగేస్తుంది. అలాగే హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి పైన వైపు వేగిపోయి లోపల పీస్ పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఆయిల్లోంచి తీసి టిష్యూస్ పై వేసుకుందాం. ఈ విధంగా టిష్యూస్ పై వేసుకోవడం వలన టిష్యూస్ ఎక్స్ట్రా ఆయిల్ని ఏమన్నా ఉంటే పీల్ చేస్తుంది. తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి స్ట్రైనర్లోకి కరివేపాకును వేసి ఆయిల్లో డిప్ చేస్తూ దీనిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు బాగా ఫ్రై అయిపోయింది. ఇదే విధంగా పచ్చిమిర్చి చీలికలను కూడా ఈ విధంగా ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ పకోడీపై వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న లెమన్ పిండుకొని చికెన్ పకోడీ తిన్నామనుకోండి అద్భుతంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.